ఓకే, ఒక యాత్ర మూవీ వస్తుంది కదండి, పాలిటిక్స్ కి సంబంధించిన మూవీ అంటున్నారు, మరి అది ఎంతవరకు ఏంటంటారు?
అవునండి, పాలిటిక్స్ సంబంధించిన మూవీ అయితే మేము అనుకుంటలేదు. రాజీవ్ గారు చంద్రబాబు నాయుడు గారిని దెబ్బ కొట్టడానికి తీసినటువంటి మూవీ. మరి ప్రజల పిచ్చోళ్ళు కాకపోతే yatra 1 ఒకటి తీశారు. ఇప్పుడు ఎలక్షన్లకు ముందు ఇది కమ్మరాజ్యంలో కడప రెడ్లు సంథింగ్ తీశారు. 2019 ఎలక్షన్లో ఆయన సీఎంగా గెలిచాడు. ఇప్పుడు మళ్ళీ సినిమా తీసి మళ్ళీ సీఎం సీట్ కూర్చో పెడదామన్న ఆలోచన. ఎందుకంటే ప్రజలు ప్రతి ఒక్కరు కూడా ఇదే చూస్తారు, అంటేనే కదా చూసేది. సో ఖచ్చితంగా ఈ సినిమాని యాక్సెప్ట్ చేస్తారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఒపీనియన్, అంతే. అంతకుమించి
అంటే పాలిటిక్స్ పైన డిపెండ్ అయింది ఈ సినిమా, టీడీపీకి జనసేనకి నెగిటివ్ ఉంది సినిమా అంటున్నారు, మరి అది ఎంతవరకు నిజమంటారు?
ఇది కల్పితం అండి, జరిగింది అయితే అసలు కాదండి.
ఓకే,
అది వీళ్ళకి వీళ్ళు క్రియేట్ చేసినటువంటి స్టోరీ అండి. అది ఎవరు చూసాడండి అక్కడ ఏం జరిగిందో, వీళ్ళకి వీళ్ళు రాసేసుకుంటున్నారు. ఓన్లీ అందులో ఒక్కటైనా నెగిటివ్ ఉందండి.
ఎక్స్పర్ట్
ప్రతి మనిషిలో నెగిటివ్ అనేది ఉంటుంది. ఆ మూవీలో నెగిటివ్ ఎక్కడ చెప్పాడు? ఎక్కడా నెగిటివ్ లేదు. అంతా జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా పాజిటివ్ గానే వచ్చింది.
అదే అండి, అంటే వీళ్ళని డైరెక్ట్ గా ఏం అనలేక ఇండైరెక్ట్ గా ఈ సినిమా తీసినారని అంటున్నారు, మరి నిజమా?
అంతేగా, 100% అంతే.
డైరెక్ట్ గానే డేర్ లేదంటారా?
డైరెక్ట్ గా అనే డేర్ అంటే అసెంబ్లీలో అనలేదండి, డైరెక్ట్ గా అన్నారుగా, జైల్లో పెట్టలేదండి, పెట్టారుగా, అన్నీ అలాగే జరిగినాయి. కానీ ప్రజలకు తెలియాలంటే ఓహో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి టైంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇంత మంచి చేశారా, జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చనిపోయిన తర్వాత ఎలాగొచ్చి ఇంత చేద్దాం అనుకుంటున్నారా, ఈ దుష్ట శక్తులన్నీ ఇలాగా అడ్డుపడుతున్నట్టున్నాయా అని చెప్పేసి ఒక దిక్కుమాలిన ఫీలింగ్ అనేది మైండ్ లో పెట్టడానికి, ప్రజలను అలా మార్చడం కోసం తీసినటువంటి ఒక దరిద్రం అయిన సినిమా అయితే కాదు ఇది, వరస్ట్.